Hi friends, నేను మ్యాచ్ బాక్స్ తోటి కార్ని రెడీ చేశాను. కార్ను ఏ విధంగా రెడీ చేశాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనము త్రీ మ్యాచ్ బాక్స్ తీసుకోవాలి. కార్ని ఏ విధంగా రెడీ చేస్తాను అనేది వీడియోలో చూపిస్తాను. టూ మ్యాచ్ బాక్స్ తీసుకొని వన్ సైడ్ ఫెవికాల్ పెట్టుకోవాలి. రెండిటిని అతికించుకోవాలి. car తయారు చేయడానికి ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు టాప్ రెడీ చేయాలి కాబట్టి ఇంకొక మ్యాచ్ బాక్స్ తీసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా తీసుకొని దాన్ని టూ సైడ్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కార్ను రెడీ చేసిన తర్వాత పైన డెకరేషన్ కోసము నేనైతే పింక్ కలర్ కలర్ పేపర్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని పైన ఫ్రంట్ బ్యాక్ అయితే అతికించుకున్నాను.
ఇప్పుడు కార్కి టైర్లు పెట్టుకోవాలి కాబట్టి బ్యాక్ సైడ్ ఫెవికాల్ పెట్టుకోవాలి. ఫెవికాల్ పెట్టిన తర్వాత మ్యాచ్ బాక్స్ని వన్ సైడ్ కట్ చేసుకొని దాన్ని మధ్యలోకి ప్రెస్ చేయాలి. మధ్యలోకి ప్రెస్ చేస్తే మధ్య నుండి ఒక హోల్ వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా రావాలి. పైన డెకరేషన్ కోసం నేను ఎల్లో కలర్ పేపర్ని ఈ విధంగా కట్ చేసి అతికించుకుంటున్నాను. ఇప్పుడు మనము కాళ్ళకి టైర్లు పెట్టడానికి టూ చిన్నవి స్టిక్స్ తీసుకోవాలి. ఆ స్టిక్కి ఇప్పుడు సర్కిల్ షేప్లో మ్యాచ్ బాక్స్ని కట్ చేసుకోవాలి. టైర్లని ఈ విధంగా అతికించుకోవాలి. ఫైనల్గానైతే పిల్లలు ఆడుకోవడానికి car రెడీ అయిపోయింది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Bye bye.